రెంటచింతల మండలంలో రహదారుల మరమ్మతులకు రాష్ట్ర ప్రభుత్వం కోటి 18 లక్షల రూపాయలు విడుదలైనట్లు ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి తెలిపారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రంలోని రహదారులన్నీ అధ్వానంగా తయారయ్యాయని, ఎక్కడ ఏ వైసీపీ నేత తట్టెడు మట్టిపోసి మరమ్మతులు చేసిన దాఖలాలేవని అన్నారు. అందుకు భిన్నంగా కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొట్టమొదటిగా గ్రామాల రహదారుల మరమ్మతులకు నిధులు విడుదల చేస్తున్నారని తెలిపారు. సోమవారం రెంటచింతలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ విడుదలైన నిధులు, పనుల వివరాలను వెల్లడించారు. పాలవాయి జంక్షన్ నుంచి పుణ్యక్షేత్రమైన సత్రశాలకు 11 కిలోమీటర్ల 294 మీటర్లకు గాను 40 లక్షలు, పాలవాయి జంక్షన్ నుంచి తుమ్మూరుకోట వరకు 6 కిలోమీటర్లకు గాను 18 లక్షలు, పిట్టగుడిపాడు నుంచి సమాధానంపేట వెళ్లే రోడ్డుకు 4 కిలోమీటర్లకు గాను 20 లక్షలు, గోలి గ్రామం సమీపంలో గోలి వాగుపై బ్రిడ్జి నిర్మించడంతో పాటు ఇరువైపులా 200 మీటర్ల సీసీ రోడ్డు వేసే నిమిత్తం 40 లక్షలు విడుదలైనట్లు బ్రహ్మానందరెడ్డి చెప్పారు. రాష్ట్ర విపత్తుల నిర్వహణ అత్యవసర నిధుల నుంచి కోటి 18 లక్షల రూపాయలు విడుదలైనట్లు పేర్కొంటూనే సీఎం చంద్రబాబు చొరవ, రహదారుల మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తక్షణమే స్పందించడంతో రహదారులకు మహర్దశ పట్టనున్నట్లు చెప్పారు. సెప్టెంబర్ 22 కల్లా ఈ పనులు చేయాలని ఆయన కోరారు. ఈ విలేకరుల సమావేశంలో గోగుల వెంకట్రామిరెడ్డి, శీలంనేని శివ తదితరులు ఉన్నారు.
ఈ నెల 26వ తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు. ప్రజల సమస్యలపై నిరంతరం గలమెత్తుతున్న PVR news Telugu 4వ వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఏపీఓ టి నాగశ్రీనివాసరావు, మాచర్ల.